శ్రీమద్ వాల్మీకి రామాయణము యుద్ధకాండము 117వ సర్గము. మారుతి సీతాదేవి సందేశమును శ్రీరామునకు తెలుపుట. ఆ ప్రభువు ఆజ్ఞ మేరకు విభీషణుడు సీతాదేవిని పల్లకీలో ఆ స్వామి సన్నిధికి చేర్చుట. వానరాదులు ఆ వైదేహిని చూచుటకు అనువుగా రాముడు ఆమెను తన కడకు కాలినడకతో రప్పించుట. ఆ దేవి రాముని దర్శించి ఆనందించుట.
ధనుర్ధారులలో శ్రేష్ఠుడు మహాప్రాజ్ఞుడు అయిన శ్రీరాముని చేరి కార్యనిర్వహణాదక్షుడైన హనుమంతుడు ఇట్లు వచించెను. స్వామీ, సీతాదేవిని పొందుట కొరకే మహాసముద్రముపై సేతువును నిర్మింపజేసి క్రమముగా రావణుని జయించితివి, అనగా హతమార్చితివి. శోకసంతప్తురాలై ఉన్న ఆ జానకీదేవికి నిన్ను దర్శించెడి భాగ్యమును కలిగింపుము. దుఃఖమున మునిగి కన్నీరు కార్చుచున్న ఆ మైథిలీదేవి నీ విజయవార్తను వినగానే హర్షముతో పొంగిపోయినది. లోగడ మీ సందేశము ఆమెకు అందించినప్పుడు నాపై ఆమెకు గట్టి విశ్వాసము ఏర్పడినది. ఆ సద్భావముతోనే రావణుని వధించి కృతకృత్యుడైన నా భర్తను, ఆయన తమ్ముడగు లక్ష్మణుని నేను చూడగోరుచున్నాను అని నాతో పలికినది. హనుమంతుడు ఇట్లు నుడివిన పిమ్మట పరమధర్మాత్ముడైన శ్రీరాముడు వెంటనే కొంత చలించి కంటతడి పెట్టెను. కొంతకాలము రావణుని గృహముననున్న ఈమెను పరిగ్రహించినచో లోకోపవాదము రావచ్చును. దోషరహితయైన ఆ సాధ్విని పరిత్యజించుట అనగా స్వీకరింపకుండుట మహాదోషము కదా అను విచికిత్సతతో ఆ స్వామి కొంత తడవు ఆలోచనలో పడెను. దీర్ఘముగా వేడి నిట్టూర్పులు విడిచి నేలపై దృష్టిని సారించుచూ తన సమీపముననున్న మేఘతుల్యుడగు విభీషణునితో ఇట్లనెను: మిత్రమా, అంతఃపురాంగనలచే సీతాదేవికి అభ్యంజన స్నానమును జరిపించి దివ్యములైన అంగరాగములతో వస్త్రాభరణములతో అలంకరింపజేసి ఆమెను వెంటనే ఇచటికి చేర్చుము. శ్రీరాముడు ఇట్లు ఆదేశించిన వెంటనే విభీషణుడు త్వరగా వెళ్ళి అంతఃపురమున ప్రవేశించెను. అనంతరము అతడు తన వారైన త్రిజటాసరమాదుల ద్వారా సీతాదేవికి తన రాకను తెలిపెను. అనంతరము వినయశీలి, గుణవంతుడు, రాక్షసరాజు అయిన విభీషణుడు మహాత్మురాలగు ఆ జానకీదేవిని దర్శించి శిరస్సున అంజలి ఘటించి ఇట్లు విన్నవించెను. అమ్మా వైదేహి, అంతఃపురాంగనలు నీకు అభ్యంజన స్నానములను నిర్వహించెదరు. దివ్యములైన మైపోతులను అలందెదరు. వస్త్రాభరణములతో నిన్ను అలంకరించెదరు. పిమ్మట నీవు పల్లకిని అధిరోహింపుము. నీకు మేలగును. నీ పతిదేవుడు నిన్ను చూడగోరుచున్నాడు. విభీషణుని విన్నపమును వినిన పిమ్మట ఆ దేవి, రాక్షసరాజా, నేను స్నానాదులను ఆచరింపకయే ఇప్పుడే నా స్వామిని దర్శింపగోరుచున్నాను అని అతనితో పలికెను.
ఆ దేవి వచనములను వినిన పిదప విభీషణుడు, అమ్మా, నీ పతిదేవుడు ఆదేశించిన రీతిగా చేయుట యుక్తము అని పలికెను. అంతటా తన భర్తను దైవము వలె భక్తి శ్రద్ధలతో సేవించునట్టి ఆ సాధ్వి అట్లే అని నుడివెను. అంతటా అంతఃపురాంగనలు సీతాదేవికి అభ్యంజన స్నానములను ఆచరించిరి. అమూల్యములైన వస్త్రాభరణాదులతో ఆమెను అలంకరించిరి. పిమ్మట శ్రేష్టములైన తెరలతో వెలుగొందుచున్న శిబికయందు అనగా పల్లకీయందు ఆమెను కూర్చుండబెట్టిరి. పెక్కుమంది రాక్షస భటులు ఆ పల్లకిని రక్షించుచుండగా విభీషణుడు ఆ సీతాదేవిని శ్రీరాముని కడకు చేర్చెను. విభీషణుడు సీతాదేవిని తీసుకొని తన కడకు వచ్చినట్లు తెలిసియు శ్రీరాముడు దీర్ఘాలోచనలో నిమగ్నుడై ఉండెను. అంతటా ఆ రాక్షసరాజు ఆ ప్రభువును చేరి నమస్కరించి సంతోషముతో సీతాదేవి వచ్చినది అని నివేదించెను. అప్పుడు శ్రీరాముడు సీతాదేవి రాకను వినిన పిమ్మట చిరకాలము తనకు దూరముగానున్న తన అర్ధాంగి తనను చేరినందులకు ఎంతయో సంతసించెను. కానీ ఇంతకాలము ఆ సాధ్వి రాక్షస మందిరమున అనగా రాక్షస స్త్రీల కాపలాలో అశోకవనమున గడుపవలసి వచ్చినందులకు దైన్యము రోషము ఆయనను ఆవహించెను. అప్పుడు రఘురాముడు తన ప్రక్కన నిలిచియున్న విభీషణుని చూచెను. పిమ్మట దీర్ఘముగా పూర్వాపరములను ఆలోచించుచూ ఆ ప్రభు ఉదాసీన భావముతో ఇట్లు నుడివెను. నిరంతరము నా విజయమునందే తత్పరుడవైయుండెడి రాక్షసరాజా, సౌమ్య వైదేహీదేవిని శీఘ్రముగా నా కడకు చేర్చుము అనెను. అంతట విభీషణుడు రఘురాముని ఆజ్ఞను శిరసావహించి ఆ దేవి పల్లకీ చుట్టూను నిలిచియున్న వారిని అన్ని వైపులా ప్రక్కకు తొలగించు ప్రయత్నము చేయించెను. వెంటనే కవచములను శిరస్త్రాణములను ధరించిన రాక్షస భటులు బెత్తములను చేతబట్టి అటునిటు త్రిప్పుచూ అచటి వారిని దూరముగా పంపుచూ అంతటను తిరగసాగిరి. అట్లు తరమబడుచున్న భల్లూక యోధులు, వానరులు, రాక్షసులు అన్ని వైపులకును దూరముగా తొలగిపోయిరి. ఆ విధముగా ప్రక్కకు నెట్టివేయబడుచున్న వారి వలన ఏర్పడిన కోలాహల ధ్వనులు వాయువుచే కొట్టబడిన సముద్ర తరంగ ఘోషలను తలపింపజేయుచుండెను. నలువైపులా నున్న వారినందరినీ అట్లు నెట్టివేయుచున్నప్పుడు వానర ప్రముఖులు మొదలగు వారు అందరునూ తొట్రుపాటుకు లోనైరి. వారి అవస్థ శ్రీరామునిలో అసహనమును కలిగించెను. వెంటనే ఆ ప్రభువు వారిపై కనికరము వహించి ఆ అలజడిని నివారింపజేసెను. వేత్రహస్తులై వానరాదులను నెట్టివేయుచున్న రాక్షసులను శ్రీరాముడు సంరంభముతో కన్నులెర్రజేసి చూచెను. పిదప స్వామి ప్రాజ్ఞుడైన విభీషణుని తప్పుపట్టుచూ ఇట్లు నుడివెను. మిత్రమా, నేను ఇక్కడ ఉన్న సంగతిని మరచి వీరినందరినీ ఇట్లు ఎందులకు ఇబ్బందుల పాలు చేయుచున్నావు?
ఈ ప్రయత్నమును వెంటనే విరమింపజేయుము. వీరందరునూ ఆత్మీయులు, బంధుజనులు. స్త్రీకి గృహములు, వస్త్రములు, ప్రాకారములు, తెరలు, రాజమర్యాదలు మున్నగునవి ఎవ్వియును రక్షకములు కాజాలవు. నిజముగా ఆమె సద్వర్తనమే ఆమెకు భద్రకవచము. ఆత్మీయులు దూరమైనప్పుడును అనగా ఆపదలయందును, శారీరక మానసిక బాధలు ఏర్పడినప్పుడును అనగా రాజ్యమున ఉపద్రవములు ఏర్పడినప్పుడును, యుద్ధభూములయందును, స్వయంవరమునందును, యజ్ఞస్థలములయందును, వివాహ సమయములనందును స్త్రీలు ఇతరులకు కనపడుట దోషము కాదు. ప్రస్తుతము సీతాదేవి మానసిక సంఘర్షణకు లోనయ్యున్నది, తీవ్రమైన బాధల పాలయ్యున్నది. కనుక ఆమె ఇప్పుడు అందున నా సమక్షమున ఇతరులకు కనపడుట దోషము కాదు. అందువలన ఆమె పల్లకీని వీడి కాలినడకనే ఇచ్చటికి రాగలదు. అప్పుడు ఈ కపివరులు మున్నగు వారందరునూ నా సమీపముననున్న సీతాదేవిని చూడగలరు. కావున విభీషణ, ఆమెను నా కడకు తీసుకొని రమ్ము. సుహృజ్జనులతో కూడియున్న నన్ను ఆమెయు చూడగలదు. శ్రీరాముడు ఇట్లు సూచించిన పిమ్మట విభీషణుడు తనలో తాను కొంత తర్కించుకొని వినమ్రుడై వెంటనే ఆ దేవిని ఆ ప్రభువు సమీపమునకు చేర్చెను. అంతట లక్ష్మణుడు కపివరులైన సుగ్రీవ హనుమంతులు రాముని పలుకులను విని ఎంతయో వ్యధ చెందిరి. ప్రస్తుతము రాముని ముఖలక్షణములను బట్టి చూచినచో ఆ ప్రభువునకు తన భార్య అయిన సీతాదేవి యందు ఆసక్తి లేనట్లు కనబడుచున్నది. ఇప్పుడు ఆమె యందు ఆ స్వామికి ప్రీతి తరగియున్నదా ఏమి అని వారు తర్కించుకొనిరి. అంతట విభీషణుడు తన వెంట వచ్చుచుండగా ఆ మైథిలి బిడియముతో తన శరీరమును కుదించుకొనుచు తన భర్త ఎదుట నిలిచెను. పిదప ఆమె మేలి ముసుగుతో కూడియున్నదై జనుల సమక్షమున సిగ్గుపడుచు తన భర్తను ఆర్యపుత్ర అని సంబోధించుచు ఏడవసాగెను. పతిని దైవముగా సేవించెడి ఆ సాధ్వి ప్రసన్నవదనయై ప్రశాంతముగా నున్న పతి ముఖమును విస్మయముతో మిగుల సంతోషముతో ప్రేమతో మోము పైకెత్తి తిలకించెను. ఉదయించుచున్న నిండు చంద్రుని వంటి పతిదేవుని ముఖమును చూచుటతో ఆ దేవి యొక్క మనఃక్లేశము తొలగిపోయెను. ఇంతకాలము వరకును ఆయన దర్శన భాగ్యమునకు నోచుకొనని ఆ సీతాదేవికి ఆ ప్రభువును చూచెడి అదృష్టము పట్టినందులకు ఆమె వదనము నిర్మలమైన చంద్రకాంతులతో శోభిల్లెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి యుద్ధకాండమునందు ఇది 117వ సర్గము.